సొంత పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులపైనే tdp నేత కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. తమ సొంత పార్టీ tdp ఎమ్మెల్యేలు మంత్రులు నీచమైన వ్యవహారాలు కొనసాగిస్తున్నారు, అవినీతిలో కూరుకుపోయారు, భూ అక్రమాలు చేస్తున్నారు. tirupati స్టార్ హోటల్లో దిగి వాళ్ళు ఏం చండాలమైన పనులు చేస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు టీటీడీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. chandrababuకు ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు చూసి ఆయన నవ్వలేకపోతున్నారు. ఎమ్మెల్యేలు మంత్రులు అవినీతిలో కూరుకుపోయి వాళ్ళ అవినీతి బాగోతం గురించి tdp నేత ఏమంటున్నారో ఒక్కసారి ఈ video ద్వారా మీరు చూడండి.
chandrababu నాయుడు గారు నాయుడు గారు నిజంగా నాకు ఆయన పరిపాలన ఒకవైపు, ఈ అవినీతి పరుల సొంత పార్టీలో ఇక్కడ ఉన్న ఈ కుంపటి ఒకటి, ఆయన చాలా ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు నాకు అనిపించింది. విసుగ్గా ఉన్నారు, అసలు నవ్వు మర్చిపోయారండి. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నాడు అప్పుడప్పుడైనా నవ్వేవారు. అంటే chandrababu నాయుడు గారు ఎప్పుడు నవ్వరు అనుకోండి, ఇప్పుడు నవ్వే మర్చిపోయారు. ఉదయం లేచి కంప్లైంట్లే, ఆ ఎమ్మెల్యే ఈ దోచుకుంటున్నాడు, ఈ ఎమ్మెల్యే దోచుకుంటున్నారు, ఆ మంత్రి. వద్దులేండి, ఇంకా నేను ప్రతిపక్షంలో ఉంటే చాలా చెప్పేవన్నీ. ఇక్కడ హోటళ్లలో మంత్రులు ఏం చేస్తారు, ఎవరెవరిని తిప్పుతున్నారు, ఇవన్నీ నాకు తెలిసి ఎప్పుడో రోజు నాకు భరించలేను. జర్నలిస్ట్ గా వచ్చాను కదా, ఇట్లా అవినీతి అక్రమాలని కడుపులో పెట్టుకోలేను, బయట కక్కేస్తే ఎప్పుడో రోజు కక్కబోతాను. ఈ టీటీడీని మాత్రం ప్రక్షాళన చేయాలని నాయుడు గారికి కలిసి చెప్తాను. నేనే స్వయంగా అందరి అవినీతి ఇంకా చిట్టా స్టార్ట్ చేసి, నన్ను పార్టీ నుంచి నువ్వు పార్టీ వ్యతిరేకంటే కూడా అనుకోండి, భక్తుల్ని రక్షించాలండి, భక్తుల్ని రక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి, హిందుత్వాన్ని రక్షించాలి. ఇవేమీ కాకుండా
కాదు సుధాకర్ రెడ్డి గారు.
చూశారుగా, tdp పార్టీ అధికార ప్రతినిధి tirupatiకి చెందిన డాక్టర్ సుధాకర్ రెడ్డి tdp నేతలపై ఏం వ్యాఖ్యలు చేశారో మీరందరూ కూడా విన్నారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు అవినీతి బాగోతం గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే అవుతుంది. ఆయన మాట్లాడుతూ, ఇంకా కూడా పూర్తి video మీకు చూపించలేదు, ఆయన మాట్లాడుతూ పక్క రూముల్లో అమ్మాయిల్ని దించి వీళ్ళు ఒక రూమ్ తీసుకొని వీళ్ళు ఏం చండాలం చేస్తుంటారో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. మాకు మంత్రుల అపాయింట్మెంట్ కావాలంటే అమ్మవారి అపాయింట్మెంట్ తీసుకొని ఆయన దగ్గరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇటువంటి చండాలాన్ని చూడలేకపోతున్నాం. పార్టీలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. తిరుమల tirupati దేవస్థానాన్ని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యేలు మంత్రులు అవినీతి ఎక్కువగా అవినీతి చేస్తున్నారు. ఉదయం నుండి రాత్రి వరకు కూడా chandrababu tdp ఎమ్మెల్యేల మంత్రుల అవినీతి గురించి వినలేక ఆయన నవ్వలేకపోతున్నారు.
మామూలుగానే chandrababu నవ్వడు, కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ఉదయం నుండి రాత్రి వరకు కూడా ఇలా అవినీతి భాగోతం వినలేక chandrababu తల పట్టుకుంటూ నవ్వలేకపోతున్నాడు. ఇక మనం చెప్పాల్సిన పనే లేదు. మా బోటు వాళ్ళు చెప్పేది కూడా అదే. గత ప్రభుత్వం కన్నా వెయ్యి రెట్లు వీళ్ళు అవినీతి ఎక్కువగా చేస్తున్నారు. వంద కాదు, పది కాదు, వెయ్యి రెట్లు. మీరు గత ప్రభుత్వం పైన ఏదైతే విమర్శలు చేశారో మీ నాయకులే, మీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మీ సొంత పార్టీ మంత్రులపై మీ నాయకులే విమర్శలు చేస్తున్నారు. ప్రతిపక్షం చేయట్లేదు. వైసీపీ వాళ్ళు మీ పైన విమర్శలు చేయలేదు, మీ పార్టీ వాళ్ళే విమర్శలు చేస్తున్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఈరోజు అధికార పార్టీ tdp నేతలు ఎంత అవినీతిలో మునిగిపోయారో, అవినీతి గురించి ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారో ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక మేము విమర్శించడం ఒక ఇదే, ప్రజల బాగోగుల కోసం మేము ప్రశ్నిస్తాం, ప్రజలకు తెలియజేస్తాం, అధికార పార్టీకి ఈ విధంగా ఉంది పరిస్థితి అని తెలియజేస్తాం. మీరు మంచిగా సేకరించాలి. అంతేగాని ప్రభుత్వానికి సలహాలు ప్రశ్నించే వాళ్ళని మీరు వ్యతిరేకులుగా చూడకూడదు. ప్రభుత్వం అధికారం మంచిగా పరిపాలించాలనే మేము చెప్తున్నాం.